హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. మీరు ఇప్పుడిప్పుడే కొత్తగా నేర్చుకునేవారైనా, TAILORINGలో అనుభవం ఉన్నవారైనా ఇంత స్ట్రేట్గా సైడ్ స్టిచెస్ వేసుకుంటూ మనం బాడీకి అద్దినట్టు బ్లౌజ్ అనేది ఫినిషింగ్ నీట్గా ఇస్తున్నామా లేదా, ఫినిషింగ్ మీదనే చూసుకుంటే సైడ్ కుట్లు అనేటివి కూడా కరెక్ట్గా రాని వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. కొంతమంది కొన్ని సంవత్సరాల నుంచి కుట్టిన వాళ్ళు కూడా సైడ్ కుట్లు సరిగా రాని వాళ్ళని అయితే చూసినానండి. వాళ్ళ గురించి అనుకోండి, బిగినర్స్ కొరకు అనుకోండి, ఎవరి గురించి అయినా కానీ నాకు తెలిసింది మీకు షేర్ చేద్దామని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నానండి. నేను ఈ పిన్స్ యూజ్ చేసి నేను ఈ సైడ్ స్టిచెస్ అయితే వేసినానండి. ఒక 3-4 పిన్స్ అయితే తీసుకోండి. సైడ్ కుట్లు వేసేటప్పుడు కొంచెం సరిగా రాని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి. నచ్చితే చూడండి, నచ్చకపోతే మాత్రం స్కిప్ చేయండి. వీడియో యూజ్ అవుతుందని చెప్పేసి ఫుల్ వీడియోనైతే ఛానల్లో అప్లోడ్ చేస్తానండి. వీడియో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకే అండి, thank you. మరి.